Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం YSRCP కి ఏమైనా భవిష్యత్తు ఉందా, అసలు YSRCP నాయకులు పార్టీని ఏ విధంగా నడపదలుచుకున్నారు అనే దాని గురించి కొంచెం సింపుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, మనం ఇంతకుముందు చాలాసార్లు ఈ సోషల్ మీడియాలో గట్రా చూసే ఉంటాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక బ్యాచ్ అక్కడికి వెళ్తూ ఉంటుంది. వాళ్ళు సీఎం సీఎం రప్ప రప్ప ఆడిస్తాము, సింహం సింగిల్గా వస్తుంది, ఇటువంటి స్లోగన్లు చాలా తీవ్రంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి స్లోగన్లు విని చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆనందిస్తుంటారు. ఆ జనాలను చూసి కూడా ఆయన చాలా సంతోషపడుతుంటారు. ఇవన్నీ చూస్తుంటే మనకి ప్రజలు అనేవాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నిజంగానే అటువంటి స్లోగన్లు ఇస్తున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని సంతోష పెట్టడానికి కోసమని జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వ్యక్తులు ఆయనకి ఈ విధంగా మనుషుల్ని పంపించి జగన్మోహన్ రెడ్డి గారిని సంతోష పెడుతున్నారా అంటే చాలా వరకు మనం రెండో విషయాన్నే నమ్మవలసి అవసరం వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నవారు పార్టీని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలాంటి స్లోగన్లు ఇవ్వరు. సింహం సింగిల్గా వస్తుంది, ఇటువంటి సినిమా డైలాగులు చెప్పడానికి, పంచి డైలాగులు చెప్పడానికి బాగుంటాయి తప్ప పబ్లిక్లోకి వచ్చేటప్పుడు ప్రజాస్వామ్యయుతంగా మనం ఇచ్చే స్లోగన్లు ఉండాలి. అంతే తప్ప ఇటువంటి సినిమా డైలాగులు కొడితే ప్రజల్లో దాని మీద ఏ విధమైన సానుకూలత రాదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మన భారతదేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుల్లో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అగ్రస్థానంలో ఉంటారు. మరి ఆయన ఏమైనా నేను సింగిల్గా వస్తాను, నేను సింహంలా సింగిల్గా వస్తాను, నాకు ఏ పార్టీలతో పని లేదు అని చెప్పడం లేదు కదా. ఆయన ఎన్డీఏలో చాలా పార్టీలు ఉన్నాయి. ప్రతి చిన్న చిన్న పార్టీ కూడా అవసరమైతే ఎంత చిన్న పార్టీ అయినా సరే దానికి తనతో కలుపుకోవడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఇక్కడ నరేంద్ర మోడీ గారికి ఏమి చేతగాక అలా చేస్తున్నారా? ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆలోచించుకోవాలి, YSRCP నాయకులు ఆలోచించుకోవాలి. ఇలాంటి సినిమా డైలాగులు చెప్పడం వల్ల ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆనందిస్తారో ఏమో తప్ప భవిష్యత్తులో ఆ పార్టీకి కించెత్తు కూడా ఉపయోగకరంగా ఉండదు. ఇక్కడ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకైనా ప్రతి ఓటు చాలా ముఖ్యమైనది. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ మంది పార్టీని కలుపుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూడాలి తప్ప, నేను సింగిల్గానే వస్తాను, నాకు ఎవరితో పని లేదు, అవసరం లేదనుకుంటే ప్రజలకు కూడా మీతో పనులు ఉండవు, ప్రజలకు కూడా మీ అవసరాలు ఉండవు. ఈ విషయము వైసీ YSRCP పెద్దలు ఆలోచించుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఎన్నికల్లో నెగ్గుకు రావాలంటే ఇప్పటి నుంచి చాలా పగడ్బందీగా ప్లాన్లు వేసుకొని ఎక్కడ ఏ ఒక్క ఓటు కూడా చేజారిపోకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు YSRCP పెద్దలు చాలామంది ప్రెస్ మీట్లు పెడుతూ ఉంటారు, మాకు ఆ వర్గం వాళ్ళతో మాకు పని లేదు, ఈ వర్గం వాళ్ళతో మాకు పని లేదు, చదువుకున్న వాళ్ళతో మాకు అవసరం లేదు, విశాఖపట్నం అమరావతి ఏరియాలో ఉన్న ప్రజలతో అవసరం లేదు అంటే మరి ఎవరితో అవసరం ఉంది? అయితే మీరు రాజకీయ పార్టీని నడపాలనుకునేటప్పుడు మనకి మన ఆలోచన విధానాలు ఎలాగున్నాయి, మనకు నచ్చినా నచ్చకపోయినా అందరినీ కలుపుకొని వెళ్ళే స్వభావం ఉండాలి. కేవలం కొంతమంది పనికి మాలిన కొంతమంది వ్యక్తులను పక్కన పెట్టుకొని ఇలాగ సింహం సింగిల్గా వస్తుంది, రప్ప రప్ప ఆడిస్తాము, ఇలాంటి మాటల వల్ల అక్కడ ఆ మాటలు అంటున్న కొంతమంది సైకో లాంటి వ్యక్తులు ఆనందపడతారేమో కానీ అది పార్టీకి కానీ పార్టీ నాయకులకు కానీ ఏ విధమైన ఉపయోగం ఉండదు. కాబట్టి ఇక్కడి నుంచైనా సరే విమర్శలు చేసేటప్పుడు సరైన సద్విమర్శలు చేయాలి. ఇలాంటి సినిమా డైలాగులు కొట్టడం కాదు. ప్రజలకి నిజంగా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి మీద మనం ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధమైన ధర్నాలు చేయాలి, నిరసన కార్యక్రమాలు చేయాలని ఆలోచించుకోవాలి తప్ప ఇప్పుడు మా నాయకుడు చాలా పెద్ద సూపర్ స్టారు, మాకు సింగిల్గా వెళ్తాం మేము, మాకు ఎవరితోని పని లేదు, చంద్రబాబు నాయుడు ఇటువంటి వాళ్ళు చాలామందిని కలుపుకొని వెళ్తారు, అది వాళ్ళకి చేతగానితనం, ఇటువంటి డైలాగులు కొట్టడం వల్ల పార్టీకి ఏం ఉపయోగకరం ఉండదు, మిగతా పార్టీలకు వచ్చే నష్టము ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ నాలుగు సార్లు సీఎం అయ్యారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అదే తమిళనాడులో స్టాలిన్ గారు ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎక్కడైనా సరే ఎవరు ఎంతమంది వీలైనంతమంది పార్టీలతోని కలుపుకునే వెళ్తారు తప్ప ఎక్కడ కూడా ఇలా మేము సింగిల్గా వెళ్తామని ఏ పార్టీ చెప్పదు. ఒక్క YSRCP పార్టీ మాత్రం అలా చెప్తుంది. కాబట్టి భవిష్యత్తు అనేది ఉండాలి అనుకుంటే ప్రజాస్వామ్యయుతంగా వెళ్ళాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆ పార్టీకి ఏ విధమైన ఉపయోగకరంగా ఉండదు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.